మహిమ కలుగునగాక. వాక్య ధ్యానంలోకి వెళ్దాం. అందరూ సైలెంట్గా ఉండాలి. పాప కింద మనసు. ఈనాటి వాక్య ధ్యానాంశం ఏంటంటే, సంఘంలో మనం ఎలా ఉండాలి, ఏమి కలిగి సంఘంలో మనం ముందుకు నడుస్తూ ఉండాలి, అసలు సంఘం అంటే ఏంటి, సంఘంలో మనం ఎలా ఉండాలి అనేది ఈనాడు మనం నేర్చుకుందాం. అపోస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ఇక్కడ ఏముందో చూద్దాం. అపోస్తలుల కార్యములు సంఘంలో మనం ఎలా ఉండాలి, సంఘం ద్వారా మనం ఏం నేర్చుకోవాలి, అసలు సంఘం అంటే ఏంటి. నలుగురు కూడి దేవుణ్ణి ఆరాధించిందే సంఘం. ఈ సంఘాలు పది మంది ఉండొచ్చు, ఇరవై మంది ఉండొచ్చు, లక్షల్లో ఉండొచ్చు. ఎనీవే సంఘంలో మాత్రం దేవుడు ఉండాలి. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ప్రియులారా, అపోస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది చదవాలి పాప. ఏంటి సెల్ల రాలేదు ఇంకా?
ఇరవై ఏడు ఇరవై ఐదా?
ఇరవై ఆ
దేవుని సంకల్పమంతయు
ఆ ఆ
సంకల్పమంతయు మీకు తెలి మీకు తెలుపకుండా నేనేమీ దాచుకొనలేదు.
ఆ ఆ ఉమ్
దేవుడు ప్రభు దేవుడు
తన
ఆ
తన
స్వరక్తమిచ్చి
ఆ
దేవుడు తన స్వరక్తమిచ్చి
సంపాదించిన
ఉమ్ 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 ఉమ్
సంపాదించిన తన సంఘమునకు కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేవుని యందు అధ్యక్షకులనుగా ఉంచెను.
ఆ
ఆ
దేని యందు అధ్యక్షులుగా ఉంచునో ఆ యావత్తు యందును గూర్చి
ఉమ్
గూర్చిన.
ఉమ్
మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి.
ఇది ముందు మనం భయభక్తులు నేర్చుకోవాలి, జాగ్రత్త నేర్చుకోవాలి సంఘంలో ఉండగా. ఏమండి, ఇప్పుడు పౌలు గారు అక్కడ సంఘాన్ని స్థాపించినప్పుడు ఏం చేశారంటే, తనుగా ఏం దాచుకోవాలా, ప్రతిదీ బట్టబయలు చేయటమే. సంఘానికి అన్ని తెలిసి ఉండాలి. ఇది దాచుకుంటాం, అది చేసుకుంటాం, ఇది దోచుకుంటాం, ఇవి ఉండకూడదు. అది మనం సంఘంలో ఎలా ఉన్నది అనేది మన పౌలు భక్తుడి ద్వారా మనం తెలుసుకుంటున్నాం. భయభక్తులు కలిగి ఉండాలా, ఏమి లోన ఇంటర్నల్ ఏం దాచుకోకూడదు. ప్రతిదీ సంఘంలో ఉన్న సభ్యులకి తెలియ తెలియాలి. ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం ఇది. మన కష్టపడితే అయ్యేది కాదండి. దేవుని కాపుదల, ఆయన తోడు నీడ మన సంఘానికి ఉండాలి. మనం ఎటువంటి పొరపాటు చేయకుండా ముందుకు సాగడానికి మనం ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం కాబట్టి పరిశుద్ధాత్మను మనం దుఃఖపెట్టకూడదండి. ఆయనే అధ్యక్షులుగా ఉండాలి. యావత్ ప్రవర్తన ఎందు మనం మంచి ప్రవర్తన కలిగిన వారు అండి. ప్రవర్తన విషయం చాలా జాగ్రత్త కేర్ తీసుకోవాలి. ఒక సంఘంలో మనం ఉన్నామంటే ఆ మన వల్ల ఆ సంఘానికి పేరు రావాలి, కానీ వీడు పలానా సంఘం అని మనం ఎవరు వ్రేలెత్తి చూపించకూడదు. ప్రియులారా గ్రహించండి. మరి మన బిహేవియర్ ఎలా ఉందో ఒకసారి మీరు గ్రహించుకోండి. సంఘం అంటే ఏంటంటే, సంఘం అసలు ఎలా ఉండాలి, సంఘం అనేది దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి ఫస్ట్ పాయింట్. సెకండ్ వన్, సంఘంలో ఐకమత్యం ఉండాలి, ఐక్యత ఉండాలి. ఈర్ష్య ద్వేషాలు ఎవరు ఎవరికి ఉండకూడదు. ఎందుకంటే మనకు ఆస్తి తగాదాలు లేవు, ఎవరిని ఎవరు ఇది చేసుకున్నది ఏం లేదు. ఇక్కడ ఎవరి ఇండివిజువల్ లైఫ్స్ వాళ్ళకు ఉన్నాయి. అయితే సంఘం వచ్చి కూడుకుంటాం, కానీ ఇక్కడ మరి కాంట్రవర్సీ ఉండకూడదు, ఇలాంటివి ఉండకూడదు. ఐక్యతే కలిగి ఉండాలి. ఏమండి? తర్వాత సంఘంలో మన ప్రేమ కాదు, దేవుని ప్రేమ కలిగి ఉండాలి. మన ప్రేమ కొంచెంసేపే ఉంటుంది, పెడితే పెళ్ళి, లేకపోతేను. ఏమండి? దేవుని ప్రేమ అయితే అలా కాదు. దేవుని ప్రేమ అంటే సంఘానికి ప్రాణం పెట్టే ప్రేమ దేవుంది. ఆయన ప్రేమ కలిగిన వాడు కనుక తను తన రిక్తునిగా చేసుకొని తగ్గించుకొని, ఏమండి, సాత్వికునిగా వచ్చి మరణం పొంది, శిలువ మరణం పొంది, వధించబడిన గొర్రె పిల్ల వలె శిలువ మరణం పొంది మూడో దినము తిరిగి లేచి తండ్రి దగ్గరికి వెళ్ళినటువంటి దేవుడు. ఆయన ప్రేమ ఏంటో మనం, ఆయన ప్రేమామూర్తి, ప్రేమామయుడైన. ఏమండి, సంఘాల్లో ప్రేమ లేకపోతే ఎలా ఉంటుందంటే ఒకళ్ళు ఒకళ్ళు దోచుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సంఘాల్లో ఉంది అది. ప్రియులారా గ్రహించండి, అది మన సంఘానికి వ్యాపించకూడదు. ఏమంటే మనం ఓపెన్గా ఉండాలి. సంఘ కాపరితో మనం ఓపెన్గా ఉండాలి, మనతో కూడా సంఘ కాపరి ఓపెన్గా ఉండాలి. అంటే దైవ ప్రేమ, అదే దైవ ప్రేమ. పరిశుద్ధత కలిగి ఉండాలి సంఘంలో. మనం పరిశుద్ధులంగా ఉండాలి, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడు కనుక మీరు నువ్వు పరిశుద్ధులై ఉండలాగున సంఘంలో కొనసాగమని దేవుడు చెప్తున్నాడు. ప్రియులారా, పరిశుద్ధత కలిగి ఉండాలి. ఎలా ఉంది నీ హృదయం? మార్చుకోండి, మార్చుకొని కోపతాపాలు మానుకొని, వాడు అట్లా ఇది ఎట్లా ఇటువంటి ఉండకూడదు మనం. అది అది పరిశుద్ధత కాదు. ఇటువంటి కొండిగత్తలు కొంతమంది రకరకాలు ఉంటారు మనుషులు. ఇవన్నీ మనం విడనాడాలి. పరిశుద్ధత అంటే అది. నీ నోరు తెరిస్తే మంచి మాటలే రావాలి, కానీ కోపాలు తాపాలు ఈర్ష్య ద్వేషాలు, వీడు ఎప్పుడు నాశనం అయిపోతాడు, ఎప్పుడు నాశనం అవుతుంది, ఇలాంటి మాటలు రాకూడదు. వర్ధిల్లాలనే చెప్పాడు దేవుడు. ఏం చెప్పాడంటే మీరు వర్ధిల్లండి, వ్యాపించండి, విస్తరించండి, ఫలించండి అని చెప్పాడు. అట్లా ఉండాలి. నీ, నీ నోరు కూడా అట్లాగే మాట్లాడుతుండాలి, ఆ మాటలే కావాలి. మన సంఘంలో పరిశుద్ధత కలిగి ఉండాలి. సంఘంలో మరి ముఖ్యంగా సంఘంలో ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ప్రార్థన ఉండాలి. ప్రార్థన అన్నిటికంటే బలమైనది. ప్రార్థన ఒక వెపన్ మనకి. వాక్యం కూడా ఒక వెపనం. ఇది మరీ పవర్ఫుల్. రెండంచుల ఖడ్గం, ఖడ్గం మన వాక్యం. ప్రార్థన ఒక అంచు గల ఖడ్గం. అంటే నీకు దేవునికే అది తెలియాలి. నువ్వేం చేస్తున్నావు, నీ నీడ్ ఏంటో, నీ అవసరాలు ఏంటో, దేవుని ఎన్ని మార్లు స్తుతిస్తున్నావో, దేవుని ఏం అడుక్కుంటున్నావో నీవు నిన్ను నువ్వు పరిశీలించుకోవాలి. అపొస్తలుల కార్యము రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం, రెండు నలభై రెండు, రెండు నలభై రెండు. మీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటెందును, ప్రార్థన చేయుటెందును ఎడతెగక ఉండాలి. ఎడతెగక మనం ప్రార్థన చేయాలి. కమ్యూనియన్ బల్ల కార్యక్రమం తీసుకుంటాం మనం, చాలా యోగ్యంగా ఉండాలండి. ఏమైనా పొరపాటు జరిగితే ఇది నీకు దేవుడికి మధ్యలో ఉండాలి సంబంధం. ఇప్పుడు నువ్వు వచ్చి రొట్టె తీసుకుంటున్నావో, ద్రాక్షారసం తీసుకుంటున్నావో, బయట వాడికి ఎవరు తెలియదు కదా, కానీ దేవుడు చూస్తున్నాడు. ప్రియులారా, మనకు అన్న అవిధేయతలు ఉంటే ఒప్పుకోవాలి వెంటనే. ఒప్పుకొని, అయ్యా మరి నన్ను నిన్న మొన్న పలానా పొరపాటు జరిగింది, నన్ను క్షమించు, బల బలలో కార్యక్రమం పొందుతున్నానని చెప్పి అప్పుడు మీరు తీసుకొని ఏమంటే దేవుని రొట్టె, ఆయన ఆహారం, ఆయన శరీరం, తర్వాత ద్రాక్షారసం, ఆయన రక్తం. దీనిగా అంటే ఆయన రక్తం అమూల్యమైనది ఏమండి, కానీ మన అది గ్రహించే మనం ముందుకు వెళ్ళాలి. కానీ ఏమంటే యోగ్యులంగా ఉండాలి మనం. అయోగ్యులుగా ఉండి మన దాన్ని సేకరించకూడదు.
జరగండి అమ్మాయి, అడుగు అడుగు నువ్వు అడుగెళ్తే మనుషులు సరిపోవాలి.
మీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసముందును, రొట్టె విరుచుటెందును, ప్రార్థన చేయుటెందును ఎడతెగక ఉండుడి.
కొద్దిగా ముందుకు జరగమ్మ,
చూసారా, మూడు మూడు రూల్స్ పెట్టాడు మన ముందు ఆయన పౌలు గారు.
అబ్బాయి కూర్చుంటాడు వచ్చి.
గ్రహించారా? బోధలో బోధ వింటున్న మీరు, చెబుతున్న మేము కూడా విధేయత కలిగి ఉండాలి.
కొద్ది ముందుకు జరుగు. చర్చి
ఎట్లా పడితే అట్లా జీవించకూడదు. ఇది దేవుని పని.
సరిపోరా
ఇది ప్రియులారా గ్రహించండి, గ్రహించండి.
చర్చి అలాగనే
ప్రార్థన పూర్వకంగా ఉండాలి. ఏమంటే ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఐక్యత కలిగి ఉండాలి. ఐకమత్యం లేకపోతే వేస్ట్ మనం. ఐక్యత అనేది చాలా ముఖ్యం ప్రియులారా, గ్రహించండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము,
ఒకళ్ళ మీద ఒకరు కూర్చోవాలన్నట్టుంది. ఏది సరిపోదు.
First Corinthians chapter seven verses twenty three twenty four. ఏమా
మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మనుషులకు దాసులు కాకుడి.
మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మనుషులకు దాసులు కాకుడి.
సహోదరులారా, ప్రతి మనుష్యుడును ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే దేవునితో సహవాసం కలిగి ఉండవలెను.
సహోదరులారా, ప్రతి మనుషుడును Thank you. మనం దేవునితో సహవాసం కలిగి ఆయన బిడ్డలు మనం, ఆయన మేపు గొర్రెలం, ఆయన పిల్లలం, ఆయన సృష్టి మనం. నీ అంతటి నువ్వు వచ్చినాడు కాదు. ఏదో నా పేరెంట్స్ ఉన్నారు, నన్ను అన్నారు, భూమి మీద పడగల అనుకోమాక. ఏమండి, చివరిదాకా నేను కాపుదల చేసి మంచి గొర్రెలు కాపరి నీ కొరకు ప్రాణం పెట్టి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన యందు మన సహవాసం కలిగి ఉండాలి. ఎట్లా ఏదో డబ్బులు ఉన్నాయి, నాకు ఇల్లు ఉన్నాయని చెప్పి ఎట్లా పడితే అక్కడ జీవిస్తే నీకు అక్కడ ఎటర్నల్ లైఫ్ లేదు. ఇక అగ్ని ఆరదో పురుగు చావదు. ప్రియులారా గ్రహించండి ఎలా ఉంది. ఐకమత్యం కలిగి ఉండాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి. మరొకసారి చదవండి అయ్యారు చక్కని మాట, అపోస్తలుల కార్యం ఏడు ఇరవై మూడు ఇరవై నాలుగు.
మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మనుషులకు దాసులు కాకుడి. సహోదరులారా,
ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే దేవునితో సహవాసం
సహవాసము కలిగి
Thank you thank you.
కలిగి ఉండవలెను.
ఉండవలెను.
మనం దేవుడు తన స్వరక్తం ఇచ్చి మనం కొన్నాడండి. మానవాళి కోసం రక్తం చిందించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు వారు తప్పితే ఎవరు లేరు. ఇక నువ్వు వస్తా వస్తా తీసుకురా, వెళ్తా తీసుకుపో, ఈ చెప్పేవాడే కానీ మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు వారు. ఆయనతో సహవాసం కలిగి ఉండటం అనేది చాలా ధన్యత ప్రియులారా, గ్రహించాలి. అలాగే యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై ఒకటి, యోబు కీర్తన ముందు ఉంటుంది. యోబు యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై ఒకటి. ఆయనతో సహవాసం చేసిన ఎడల
నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును.
నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. చాలండి, మేలు అనేది చాలా ముఖ్యం. ఇక్కడ ఒక మాట రాయబడింది బైబిల్ గ్రంథంలో, ఇది మ్యారేజ్ విషయం. ఇది ఏంటంటే పెళ్లి కుమారుడికి పెళ్లి కుమార్తె మేలంట. మేలు మేలు అంటే వెండి బంగారం కంటే కూడా శ్రేష్టమైనది మేలు. దేవునితో ఉంటే మనకు అన్ని మేలులే. ఇప్పుడు మనకి ఎన్ని మేలు, తెల్లారి లేస్తే మనం మేలేనండి. రోడ్డు మీద పడిన దగ్గర నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళే వరకు మేలులే. అంటే మనం దేవుని సన్నిధిలో ఉన్నా ఆయన గుర్తుపెట్టుకుంటున్నాం, మనం ఆయన మనల్ని గుర్తుపెట్టుకుంటాడు. కాబట్టి అనునిత్యం మనం మనం ఊపిరి తీసుకుంటున్నామంటే, బ్రతుకున్నామంటే, ఆయన సన్నిధికి వచ్చామంటే, ఆయన స్తుతిస్తున్నామంటే ఆయన చేసిన మేలు. అందుకని గ్రంథకర్త అయినటువంటి దావీదు అంటాడు కదా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తం ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకము. రాజు ఆయన ఇప్పుడు గొర్రెల దగ్గర లేడు, రాజుగా ఉండి కూడా ఈ మాట చెప్పాడు ఆయన. అంటే ఎంత తగ్గింపు, ఎంత కాపుదల మనకి ఎలా ఉంది, మనకి మన కుటుంబాలకి దేవుని సన్నిధి తోడుగా ఉందా లేదా మనం మనం ఒకసారి గ్రహించుకోవాలి. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు శాంతి, సమాధానం, విశ్రాంతి అన్నీ ఉంటాయి. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. భార్య దొరికిన వానికి మేలు దొరికిందని దేవుడు గ్రంథంలో రాయించాడు. ఇంకొకసారి సామెతలు ఏం రాసి అంటే, భార్య దొరికిన వానికి కిరీటం దొరికినట్టంట. మరి వీడు ఎటువంటి, ఆవిడ ఎటువంటిదో వీడు ఎటువంటాడో సంఘం గవిని దగ్గర పెద్దలు చెప్పుకుంటారు చక్కగా, మంచి చెప్పుకోవాలి. అలా ఉండాలి మన ప్రవర్తన. ప్రియులారా గ్రహించండి. యోబు గ్రంథం మంచి మాట నేర్చుకున్నాం. ఆయనతో సమ ఆయనతో ఉంటే నీకు శాంతి సమాధానం గలిబిలి ఉండదు. ఇక కీర్తన గ్రంథం వన్ థర్టీ త్రీ, కీర్తన గ్రంథం నూట ముప్పై మూడు ఒకటి. సహోదరుల ఐక్యత కలిగి జీవించడం ఎంత మేలు, ఎంత మనోహరము. సహోదరులు ఐక్యత కలిగి జీవించుట ఎంత మేలు, ఎంత మనోహరం. ఇక్కడ మేలు, మనోహరం చూసారా? మనోహరం అంటే అది దేవునికి ఎంతో ఇష్టమైన పదం. ఐక్యత కలిగి ఉండాలి మనం. ఏమండి, అన్నదమ్ములు కొట్టుకుంటూ ఉంటారు, కోర్టులకు వెళ్తూ ఉంటారు, ఇక్కడ దా ఉందో నాకంటాడు, అక్కడ దా ఉందో నాకంటాడు, స్థలం ఈడు ఇల్లు వేసుకోడు, ఆడు ఇల్లు వేసుకోడు, కోర్టులకు డబ్బులు పెడుతూ ఉంటారు. ప్రియులారా గ్రహించండి, ఐక్యత కలిగి ఉండాలి. అయితే అదే సేమ్ ఐక్యత సహోదరుల ఐక్యత కలిగి జీవించడం ఎంత మేలు, ఎంత మనోహరం. ఈ ఐక్యత నీకు సంఘంలో కూడా ఉండాలా.
ఆడాడు తిరిగి కూర్చుంటాడు, ఈవిడ తిరిగి కూర్చుంటుంది. ఏమండి ఇట్లా ఎడమొహం పెట్టమన్న సంఘాలు అట్లా ఉండకూడదు. ఏమనంటే దేవుడికి అప్పచెప్తున్నాం, ఆయనే తీరుస్తాడు తీర్పు, న్యాయకర్త ఆయన. ఏమనంటే నా మీద ఏంటి భారం అని చెప్తున్నాడు ఆయన. నువ్వు ఓకే మదనపడ అవసరంలా, అయ్యా ఇక్కడ సరిచేయి, ఇక్కడ తేడా వచ్చింది అని చెప్పి ఆయన సన్నిధికి తీసుకెళ్తే సరి చేసేవాడు మన దేవుడు. ఐక్యత సంఘంలో చాలా అవసరం. కొన్ని కొన్ని సంఘాల్లో గల్లాపెట్టలు నిండిపోతాయి, చందాపెట్టలు. వాటి గురించి పోట్లాడుకునే సంఘాలు అనుకోని ఎంత దుర్మార్గం అండి, చాలా దుర్మార్గం. వీడి పెట్టి వీడు ఎత్తుకెళ్ళిపోతాడు, ఆమె పెట్టి ఆమె ఎత్తుకెళ్ళిపోతాడు, ఏం చేశారు దేవుడు. ఇట్లాగే ఒక పేరు మోసిన ఒక అతను ఉన్నాడు, సంఘ కాపరి. అతని పేరు కూడా చెప్తాను, మనకు నో డౌట్, భయం లేదు. వేసిపో కాదామని ఆయన ఎప్పుడు సామర్లకోట నుంచి ఆయన ప్రభుదాస్ గారిని పిలిపించేసి జిమ్ఖానా గ్రౌండ్లో ప్రతి ఏటా పది రోజులు మీటింగ్లు పెట్టేవాడు. మరి డబ్బులు ఎక్కడ అతనికి? అయితే చందా పెట్టిన తర్వాత చందా మూటలు వస్తాయి కదండి, ఈ మూటలు ఇక్కడ పెట్టి ఆయన ప్రార్థన చేస్తాడు. మన పెద్దయ్య గారిని ప్రార్థన చేయమంటారు, చందా నిమిత్తం ప్రార్థన చేయమంటే అప్పుడు ఆడు వస్తాడు, వాళ్ళ అబ్బాయి వచ్చి అందులో ఆ మూట తీసుకెళ్ళిపోతాడు. ఇంతకీ వర్దెల్ల వాడి వర్దెల్ల ఆడి పేరు భాస్కర్ రావు, తెలుగుదేశం పార్టీలు కూడా తిరిగాడు. అతను సంఘం ఏర్పాటు చేసుకోలేకపోయాడు. మొన్న వాళ్ళ కూతురు పెళ్లి చేసిన మేము వెళ్ళాం సిద్ధార్థలో. ప్రియులారా, గ్రహించాలా, ఐకమత్యం ఉండాలి కానీ దోసుకుపోతాం, అది చేద్దాం ఇది చేద్దాం మనసు ఉండకూడదండి. దేవునికి ఇచ్చేవారంగానే మనం ఉండాలి. ఇచ్చి మనం శోధించమని చెప్పాడు ఆయన. నువ్వు నీ శాతం. ఇప్పుడు ఒక విడో ఏం చేసిందంటే రెండు కాసులు ఇచ్చింది, ఆమె దగ్గర ఉన్నది అదే. చాలామంది వేలలో లక్షల్లో వందల్లో సందాలు వేశారు, అది వేరే విషయం. దేవుడు పరిశీలన చూస్తున్నాడు, ఏం స్థితి ఏంటి, ఏమేంటి, ఎంత ఇస్తుంది. రెండు కాసులు ఇచ్చింది, ఏమిచ్చిందే ఎక్కువ అని చెప్పాడు దేవుడు. నాకు అర్థం కాదు వాళ్ళకి, ఇదేంట్రా మేమంతే, నేను ఎంత ఇస్తే నాకు నూట పదహారులు అయితే నేను రెండు కాసులు ఇచ్చింది ఎక్కువ అంటే ఏంటి అంతే, హృదయపూర్వకంగా ఇచ్చింది. ఇస్తే నువ్వు కూడా పొందుకుంటావు ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి. అలాగే మనం సంఘంలో ఐక్యత కలిగి ఉండాలి. యోహాను సువార్త, నేను ఐదు నిమిషాలు ముగించేస్తాను, అయ్యగారి సమయం ఇస్తాను. యోహాను సువార్త పదమూడు ముప్పై నాలుగు నుంచి అమ్మ, పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచ్చిన ఇక్కడ ఏముందో చూద్దాం. యోహాను సువార్త మత్తయి, మార్కు, లూకా, యోహాను పదమూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు. నేను చదువుకున్నా అండి, అలాగే చదువుతాను. యోహాను సువార్త పదమూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై నాలుగు ముప్పై ఐదు. మీరు ఒకరినొకరు ప్రేమించవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుతున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించి ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనవలెను. మీ
మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ
ప్రేమ గలవారైన
అది ప్రేమ లేనివాడు నా వాడు కాదు, నా ఆత్మ లేనివాడు నా వాడు కాదని బైబిల్ గ్రంథం చెప్తుంది.
తెలుసుకొందురనెను.
ఎట్లా బట్టి అర్థ ఈ లోకంలో తిరిగి ఇష్టానుసారం తిరిగి ఎవరిని ప్రేమించుకున్న అంతా కాంట్రవర్సీ. ఏమండి, విరోధం పెట్టుకొని మొహంతో ఒకలాగా పెట్టుకుంటే నిన్ను అసలు ఈ మొహం ఎవరు చూడలేరు, దేవుడు కూడా అసలు క్షమించడు దాన్ని. ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను ప్రేమ గలవాడిని కదా, మీ కొరకు నా ప్రాణం పెట్టాను మిమ్మల్ని ప్రేమించినందువల్ల, కాబట్టి మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి, మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమ కలిగి ఉండమని చెప్తున్నాడు. బైబిల్ గ్రంథం ఎప్పుడు మేలే చెప్పుద్దండి. ఇందులో ఉన్న అన్ని మేలు మాటలే. ఒకరినొకడు కొట్టుకోండి, ఆడు చేసుకో ఈడు చేసుకో, స్థలం అంతా ఇట్లాంటివి లేవు ఇందులో. ఆ జేబులు కొట్టుకో ఈ లేవు. ప్రేమ కలిగి జీవించమంటాడు. ప్రేమమూర్తి, ప్రేమ మన దేవుడు. ప్రియులారా గ్రహించండి. అలాగే లాస్ట్ మత్తయి సువార్త పంతొమ్మిది పంతొమ్మిది ఇక్కడ ఉందో చూద్దాం. న్యూ టెస్ట్మెంట్లో ఫస్ట్లో ఉంటుంది మత్తయి సువార్త పంతొమ్మిది పంతొమ్మిది. నిన్ను వలె
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను అను అను అనునానియే అని చెప్పెను.
ఆ ఆ
అందుకు ఆ యౌవనుడు యవనుడు.
ఆ యవనుడు ఇవన్నీ అనుసరించినై ఉన్నాడు.
అయితే ఇక్కడ దేవుని దగ్గరికి ఒక కొద్దిగా కొద్దిగా భక్తి పరుడు, అయితే ఆస్తి మాత్రం బాగుంది.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు.
అతను దేవుని దగ్గరికి వచ్చి, అయ్యా మన పరిస్థితి ఏంటి, నేనేం చేయాలంటే, ఆయన ఏమనంటే నిన్ను వాళ్ళు నీ పొరుగు అని ప్రేమించవా అంటే వాళ్ళకి వాడు ఆస్తినే ప్రేమిస్తున్నాడు. కాబట్టి దేవుడు ఆ మాట చెప్పిన తర్వాత ఎవడైనా సరే వాడు వాడిని వాడు ప్రేమించుకుంటాడు. అబ్బా నేను గొప్పవాడిని అంటాడు, నా స్థితి మంచిని అంటాడు కదా. అలాగే నిన్ను వాళ్ళు నీ పొరుగు అని ప్రేమించు, తక్కువ అంచనా మాకు, తక్కువ చూపు చూడకూడదు. ఆ దాని ఏముందిలే అనుకోకూడదు, దాని ఊరు ఆటో డ్రైవరు, మన ఊరు ఆఫీసర్ అనుకోకూడదు ప్రియులారా. అటు అనుకుంటే నీలో ప్రేమ లేనట్టే. నిజమైన ప్రేమ కలిగి ఉండాలి మనం. మనం ఏ పాటి వారం, మన కొరకు దేవాది దేవుడు మానవావతారే రిక్తులుగా చేసుకొని దిగొచ్చి మన కొరకు ప్రాణం పెట్టి చనిపోయి మూడో దినములు లేచాడంటే ఇది ప్రేమ. ఎవరికైనా ప్రాణం ఇస్తావు నువ్వు? ప్రాణం ఎందులో ఉందండి? మన ప్రాణం ఎందులో ఉంది? రక్తంలో ఉంది. సరే, మా చుట్టాల్లో వాళ్ళకి బాగపోతే రక్తం ఏమంటున్నారు. మా అల్లుడు గారు చాలా మందికి ఇద్దామండి వాడికి, ఆయనకి అదే పని. సరే, ఒకసారి మా అల్లుడు గారు ఊళ్ళో లేడు, ఆయన చాలా మందికి ఇచ్చాడు. ఇప్పుడు ఆయన కొంచెం వీక్ అయ్యాడు పాపం. అయితే ఒకవేళ అరే నేను రక్తం అడుగుతానేమని వాళ్ళ అమ్మాయిని ఊరికి పంపించేసి, అది పెళ్లి కదా, ఏమంటే కొంచెం బలంగా ఉంటాడు చూసారా. మరి ఆయన ఎవరు అడిగారని మనం ఆయన వారం కనుక వెలబెట్టి కొన్నాడు, రక్తం చిందించాడు మన కొరకు. నీ జీవితం ఎలా ఉంది? ప్రేమిస్తున్నావా? సహవాసంలో యాక్టివ్గా ఉన్నావా? బల్ల ఆరాధన తీసుకున్నావా? ఆ యోగ్యత నీకు కలిగి ఉందా? కలిగి ఉండకపోతే దేవుడు క్షమించమని చెప్తాం. ప్రార్థనా జీవితం ఉందా?
ప్రార్థన ఉండాలండి, ఐకమత్యం ఉండాలి. మళ్ళీ సంఘంలో ఐక్యత కలిగి ఉండాలి. చిన్న సంఘం అన్న ఐక్యత కలిగి ఉంటే చాలు. పెద్ద పెద్ద సంఘాల్లో కూడా కొంతమంది ఐక్యత లేదు, ఏదో ఒకలాగా ఉంటారు. వాడు బైక్ వేసుకొచ్చాడు, వీడు కారు వేసుకొచ్చాడు, వాడిని ఒకలాగా వీడిని ఒకలాగా చూడటం, అది ప్రేమ కాదు. నిజమైన ప్రేమ దేవుని ప్రేమ. ప్రియులారా, ఈ ప్రేమ కలిగి ఉండాలని ఈనాడు వాక్యం మనం నేర్చుకున్నాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన హృదయాల్లో ముద్రించును గాక. అయ్యగారి సమయం ఇస్తున్నాం. ప్రైజ్ లార్డ్ ఆల్ ఆఫ్ you.
పరుస్తున్నాం మా తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ జనవరి మాసము, ఈ పరిశుద్ధ దినము తండ్రి, ఈ ఉదయకాలమున తండ్రి నీ సన్నిధిలో కూడి నిన్ను ప్రార్థించి, స్తుతించి, కీర్తించి నీ మాటలు విని ఉన్న నీ బిడ్డల జీవితాల్లో ఒక ఉన్నతమైనటువంటి కార్యం మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, నీ సన్నిధిలో జరుగుతున్న ప్రార్థనకి మీరు జవాబు దయచేయుదురు గాక. నీ సన్నిధిలో నిలబడి ఉన్న తండ్రి, నీ ప్రార్థనలో ఏకీపిస్తున్న బిడ్డల జీవితాల్లో, వారి కుటుంబాల్లో మీరు తోడుగా ఉండుదురు గాక. ఇదిగో నాయన ప్రభువా, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి మనిషినైనా తండ్రి మీచే బలపరచబడాలని, మీచే నడిపింపబడాలని, మీ కృపలో, మీ దయలో, మీ ప్రేమలో, మీ కాపుదలలో ఉండాలని మీరు ఆలోచన కలిగి ఉన్నారు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ మందిర విషయమై ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ దాసుడు నాయన తండ్రి, మా అన్నగారు నాయన తండ్రి, పాస్టర్ గారికి తండ్రి, మీరు గొప్ప మందిరాన్ని మీరు దయచేయబోతున్నందుకు మీకు స్తోత్రాలు తెలియపరుస్తున్నాము తండ్రి. నూతన మందిరము నీ దాసుడికి మీరు ఈ సంవత్సరంలో దయచేయుదురు గాక. ఆ నమ్మకం మేము కలిగి ఉన్నాము తండ్రి. నాయన తండ్రి, విశ్వాసులందరూ నాయన తండ్రి దాని కొరకు ప్రార్థించుటకు మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, నీ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి కుటుంబాలు, విశ్వాసుల యొక్క జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో, ఏ వేదనలు ఉన్నాయో, ఏ శోధనలు ఉన్నాయో, ఎటువంటి ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్నారో మాకు తెలియదు. కానీ సమస్తము చూచుచున్న దేవా, ప్రతి కుటుంబంలో సమస్య, బాధ, ఇబ్బంది ఇప్పుడే యేసు నామములో మీరు కొట్టి వేయుదురు గాక. నీ కృపతో పట్టి ప్రతి కుటుంబము బలపరచుదురు గాక. నీ కృపతో నడిపించుదురు గాక. కుటుంబాలు కుటుంబాలుగా కుటుంబ ప్రార్థన పెట్టుకొని నిన్ను ఆ కుటుంబంలో నాయన తండ్రి నిన్ను నీ తోడు కలిగి ఉన్నటువంటి కుటుంబంగా ఉండుటకు మీరు ఏర్పరచుదురుగాక. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. స్థానిక సేవకులు తండ్రి, సంఘ కాపరి దూర ప్రాంతం వెళ్ళి ఉన్నారు. వారి రాకపోకల్లో, వారి ఆలోచనలో, వారి యొక్క విషయాలు మీరు తోడుగా ఉండి మరలా క్షేమముగా గృహముకు వచ్చుటకు మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, నా తోటి సేవకుడైనటువంటి ప్రసాద్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాను, అన్నగారిని బట్టి ప్రార్థిస్తున్నాను. వారి యొక్క ఆలోచనలో విషయాల్లో మీరు తోడుకొనండి. మంచి సహవాసం కలిగి ఉన్నట్టుకు మీరు కృప దయచేయండి. వారు చేసే సేవలో వ్యక్తిగతంగా, ఆలోచనలో, కుటుంబ పరంగా ఆశీర్వాదకరంగా మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం. నీ సన్నిధిలో కూర్చొని ఉన్న ప్రార్థనలో గోజాడుతూ ఉన్న నీ బిడ్డల యొక్క ప్రార్థన మీరు ఆలకించండి దేవా. వారి జీవితంలో, మా జీవితంలో ఏమైనా తప్పులుంటే తొలగించండి తండ్రి. మంచి ఆరోగ్యము దయచేయండి తండ్రి. చాలా మంది పెద్దవారు ఉంటున్నారు, మోకాళ్ళ నొప్పి నుంచి స్వస్థత దయచేయండి, మంచి ఆరోగ్యము దయచేయండి, మంచి కృపను దయచేయండి, మంచి మేలులతో నీ బిడ్డల యొక్క జీవితాన్ని మరి తృప్తి కలిగి ఉన్నట్టుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, మీ దాసుడి ద్వారా మీరు మాట్లాడారు. సంఘం ఏ స్థితి కలిగి ఉండాలి, సంఘం ఎలా ఉండాలని తెలియపరిచారు. సంఘం ఐక్యతగా కలిగి ఐక్యత కలిగి ఉన్నట్టు కృప దయచేయండి తండ్రి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని తెలియపరిచావు తండ్రి. ఇదిగో ప్రభువా, ఎవరిలో ఏ భేదము, ఏ హెచ్చు, ఏ తక్కువ, ఏ గర్వం లేకుండా సంఘము ఐక్యముగా ఉండుటకు మీరు కృప దయచేయుదురు గాక. సంఘ ప్రార్థన మీరు ఆలకించుదురు గాక. సంఘ బిడ్డల పక్షాన మీరు తోడుగా ఉండుదురు గాక. అట్టి కృపతో నడిపించమని, బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ ప్రపంచంలో నీ బిడ్డలందరి పక్షాన మీరు తోడే ఉండి మీ కృప, మీ కాపుదల, మీ ప్రేమ దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీవు నాకు మొరపెట్టుము, నీవు గ్రహింపలేని గొప్ప కార్యములు, ఘోరమైన సంగతులు నేను నీకు తెలియపరుస్తానని తెలియపరచావు తండ్రి. గొప్ప కార్యాలు మా జీవితంలో మీరు జరిగించండి తండ్రి. నాయన తండ్రి, గొప్ప అద్భుత కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాల్లో ఏమైనా గొడవలు ఉంటే తీసివేయండి ప్రభా. కుటుంబంలో సమాధానం దయచేయండి, సంతోషం దయచేయండి, ఆనందము దయచేయండి తండ్రి. అపవాది క్రియలు దయ దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, నీ బిడ్డకి సమస్య వచ్చినప్పుడు ప్రార్థించుకున్నప్పుడు స్వస్థపరిచిన దేవా మీకు స్తోత్రాలు తండ్రి. ఆమె సాక్ష్యాన్ని బట్టి ఇక మీద ఎన్నడూ ఆ సమస్య రాకుండా నీ బిడ్డను మీరు స్వస్థపరచుదురుగాక. నీ బిడ్డ పక్షాన మీరు తోడుగా ఉండుదురుగాక. ఇదిగో తండ్రి, నీ బిడ్డలో కలిగిన దాంట్లో హృదయపూర్వకంగా విప్పిన గుప్పెలను మీరు దీవించండి ప్రభా. ముప్పదంతులుగా, అరవదంతులుగా నీ బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థనలో ఏకీపిస్తున్న ప్రతి కుటుంబాన్ని బట్టి ప్రత్యేకంగా పేరు పేరున ప్రార్థిస్తూ వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో, వారి పనుల్లో, వారి యొక్క స్థితిగతుల్లో మీరు తోడుగా ఉండి అద్భుత ఆశ్చర్యకార్యాలు మీరు జరిగించమని మీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైనటువంటి కృప, ఉన్నతమైనటువంటి శక్తివంతమైనటువంటి నామమున ప్రార్థించి అడిగి మేము అడిగిన వేళను పొందుకొని ఉన్నాము మా తండ్రి. ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న బిడ్డలకును, దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకును దేవుడు తోడై ఉండి వారి జీవితంలో గొప్ప కార్యము దేవుడు జరిగించి వారిని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మీ యొక్క మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you one and all.